ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ప్రభువు రాత్రి భోజనము గురించి ఆలోచిస్తాము. యేసు తన సన్నిహిత శిష్యులతో చివరి ప్రాముఖ్యమైన భోజనం. ఆయన సిలువ వేయబడిన ముందు రోజు యేసు ఈ భోజనాన్ని పంచుకున్నాడు, కొత్త అర్థంతో నిండిన పస్కా సెడర్. ఆయన రొట్టె తీసుకున్నాడు. ఇది మీ కోసం ఇవ్వబడిన నా శరీరం. తరువాత గిన్నె. ఈ గిన్నె మీ కోసం చిందించబడిన నా రక్తంలోని కొత్త నిబంధన. కానీ యేసు కేవలం భోజనం పంచుకోలేదు. ఆయన అసాధారణమైన దాన్ని, వినయం యొక్క శక్తివంతమైన చర్యను చేశాడు. ఆయన వారి గురువు మరియు ప్రభువు అయినప్పటికీ వారి పాదాలను కడగడానికి మోకరిల్లాడు. నిస్వార్థ సేవలో ఒక పాఠం. నేను నిన్ను ప్రేమించినట్లుగా అని ఆయన అన్నారు, కాబట్టి మీరు ఒకరినొకరు ప్రేమించుకోవాలి. ఈ ప్రేమ మరియు వినయం యొక్క చర్యను మనం గుర్తుంచుకుందాం. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం సభ్యత్వాన్ని పొందండి.